Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి కొబ్బరి రవ్వ లడ్డు అండి. పచ్చి కొబ్బరితో చేశాను, చాలా బాగుందండి. రవ్వ లడ్డు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు. ఈ విధంగా చేసి చూడండి ఒకసారి, చాలా బాగున్నాయండి. సాఫ్ట్గా ఉన్నాయి, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతాయండి. కొబ్బరి అంటే హాఫ్ ముక్క తీసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ కలపొద్దు. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము అండి, మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో రవ్వ కూడా అంతే తీసుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపెట్టిన విధంగా చూసారు కదా, ఆ గ్లాస్తో నాకు 2 గ్లాసులు అయిందండి కొబ్బరి తురుము. దీంట్లో కండి ఉప్మా రవ్వ అండి, సూజీ రవ్వ కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. చేతితో అండి గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాలి. పచ్చి కొబ్బరి కదండి, ఈ విధంగా చేతితో మనం ప్రెస్ చేస్తూ కలిపితే అండి రవ్వ కొంచెం మెత్తగా అయిపోతుంది, బాగుంటాయండి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అదే గ్లాస్తో నేను హాఫ్ కప్పు జీడిపప్పు అండి, కాజు తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు పౌడర్ కూడా రవ్వ కొబ్బరిలో కలిపి పెట్టుకోవాలి. బెల్లంతో చేస్తున్నానండి. ఒక గ్లాసు బెల్లం తీసుకున్నాను, బెల్లం పొడి అండి ఇది. కొబ్బరి రవ్వ కలిపి 4 గ్లాసులు అయింది కదండి మనకి. 4 గ్లాసులకండి ఒక గ్లాసు బెల్లం పొడి అండి. హాఫ్ గ్లాసు నేను షుగర్ తీసుకున్నాను. మీ ఇష్టం అండి, మొత్తం బెల్లంతోనైనా చేసుకోవచ్చు. కొంచెం వాటర్ కలిపేసి పెట్టుకోవాలండి. పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లము షుగర్ కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం రవ్వ, కొబ్బరి, కాజు ఉంది కదండి, ఇదంతా వేసి ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడండి మనం షుగరు బెల్లం కలిపి పెట్టుకున్నాం కదండి వాటర్లో, ఒక 10 మినిట్స్ ఈ విధంగా మరిగించుకోవాలి. రవ్వ కొబ్బరిని మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, కలర్ మారింది కదా. కొంచెం ఫ్రై అవ్వాలి. నెయ్యి అంటే మీ ఇష్టం, ఎంత కావాలనుకుంటే వేసుకోవచ్చండి.
ఇప్పుడు దీంట్లో కండి మనం బెల్లము షుగరు కలిపి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా జల్లితోని వడకట్టుకోవాలండి. మన ఇసుకలాగా ఉన్నా పోతుంది. బెల్లం వాటర్ యాడ్ చేసిన తర్వాత అండి ఒక 5 మినిట్స్ అండి ఈ విధంగా సిమ్లో పెట్టి కలుపుకోవాలండి. బెల్లంలో వాటర్ ఎక్కువగా యాడ్ చేయొద్దండి, కొంచెం సరిపోతుంది. వాటర్ ఎక్కువగా కలిపితే అండి లడ్డూలు చేయడానికి రాదు. ఈ విధంగా రవ్వకి కొబ్బరికి బెల్లం మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ స్వీట్ సరిపోయిందండి. మీరు ఇంకొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలి. చల్లారిన తర్వాత లడ్డూలా చేసుకోవాలండి. నాకు కరెక్ట్గా సరిపోయిందండి. నేను మిల్క్ కూడా యాడ్ చేయలేదు మళ్ళీ దీంట్లో. చూస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.